అవని ఒంటరిగా కూర్చొని అక్షయ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో అక్షయ్ కూడా ఇక అమ్మతో ఒకసారి మాట్లాడాలి అని అవనికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అవని ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే హలో అని అంటూ ఉంటే అక్షయ ఇక అమ్మ అని పిలుస్తూ ఉంటుంది. అక్షయ గొంతు వినేసరికి అవని చాలా సంతోషపడిపోతూ అమ్మ అక్షయ అని అంటూ ఉంటే అవునమ్మా నేనే అని అక్షయ అంటూ ఉంటుంది. ఎక్కడున్నావమ్మా అని అవని చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. నేను బానే ఉన్నానమ్మా, నువ్వేం నా గురించి కంగారు పడకు అని అక్షయ చెప్తూ ఉంటే అసలు ఎక్కడున్నావు తల్లి అని అవని అడుగుతూ ఉంటుంది. అవన్నీ కూడా నేను తర్వాత చెప్తానమ్మా, నువ్వు మాత్రం నా గురించి దిగులు పడకుండా నా గురించి ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండమ్మా అని ఇక అక్షయ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అదే సమయంలో ఇక శౌర్య అటుగా వస్తూ ఉంటుంది. అక్షయ్ గొంతు వినగానే షాక్ అయిపోతూ ఇది అక్షయ గొంతు కదా, ముందే ఇంట్లో అందరికీ కూడా చెప్పాలి, ఫస్ట్ కృష్ణకి నేహాకి చెప్పాలి అని ఇక వెంటనే పరిగెత్తుకుంటూ కృష్ణ నిహారిక దగ్గరికి వెళ్తుంది. ఇక కృష్ణ అని పిలుస్తూ ఉంటే ఏంటి అని చిరాగ్గా కృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇక శౌర్యని చూసి ఆ ఏమైందమ్మా చెప్పు అని అడుగుతూ ఉంటే అక్షయ వచ్చింది అని శౌర్య చెప్పేసరికి నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఎక్కడ అని అడుగుతూ ఉంటే పదండి చూపిస్తాను అని శౌర్య వాళ్ళిద్దరినీ కూడా తీసుకుని అక్షయ ఉన్న గది దగ్గరికి వస్తూ ఉంటుంది. మరో పక్క అక్షయ అవనితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. నిహారిక అక్షయ ఉన్న గది దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. మరి అర్చన రూపంలో ఉన్నది అక్షయ అని నిహారిక కనిపెడుతుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.